హాయ్ అండి. అల్లు అర్జున్కి బెయిల్ వచ్చింది. ఎంతోమంది బాధపడుతున్నారు పాపం. ఎంత బాధపడుతున్నారంటే అప్పటికి కూడా జడ్జి శ్రీదేవి గారు పాపం చెప్పారు ఆవిడ, ఈ సెక్షన్లు ఏ సెక్షన్లు అయితే పెట్టారో పోలీసులు ఆ సెక్షన్లు పనికిరావు, ఇవి దీనిలో వర్తించవు, ఈ కేసులో వర్తించదు, పైగా ఇతను అక్కడనే అలాగూ బాధ్యుణ్ణి చేయటానికి వీల్లేదు అంటూ ఆవిడ చెప్పారు. కానీ ఏంటంటే చాలామందికి బాధగా ఉందండి, ఎంతో బాధగా ఉంది అసలు అనవసరంగా ఏంటి అసలు. ఎందుకంటే ముగ్గురు మరాఠీల్లాగా ఈ ముగ్గురు లాయర్లు, ముగ్గురు అడ్వకేట్లు వెళ్ళి ఆ కోర్టులో వెళ్ళి వాదించడం, 2 గంటల సేపు వాదించడం వల్ల అతను ఆ కేసు వీగిపోయింది అన్నట్టుగాను, లేకపోతే 15 రోజులు కనీసం 14 రోజులు రిమాండ్ ఇచ్చింది కదా నాంపల్లి కోర్టు, కాబట్టి అట్లాగే ఉండేవాళ్ళు కదా అని అప్పటికీ కూడా రిమాండ్లో ఇచ్చి ఇవ్వకుండా బరబర బరబర ఈడ్చుకెళ్ళిపోయారు పాపం అతన్ని చంచల్గూడకి. అక్కడికి ఆగమేఘాల మీద గబగబగబా ఫామ్ ఫిల్అప్ చేసేసారు, అవి చేశారు ఇవి చేశారు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా చాలామంది బాధపడుతున్నారండి, ఎంతో బాధపడిపోతున్నారు. ఏంటి ఎట్లా ఎంత బాధపడిపోతున్నారంటే మీకు నేను ఒక గొప్ప ఆయన వినిపిస్తాను నేను. ఆయన చాలా బాధపడిపోతున్నాడు. ఎందుకంటే వైసీపీ అంతా వెనకాల ఉన్నది, కేసీఆర్ ఉన్నాడు, హరీష్ రావు ఉన్నాడు, వీళ్ళందరూ ఖండించారు అల్లు అర్జున్ అరెస్టుని. వీళ్ళందరూ కలిసి ఒక టీం అయిపోయారు. టీం అయిపోయి మొత్తము వెనకాలండి నడిపించేసేసారు. కాబట్టి ఏంటంటే అందుకే బెయిల్ వచ్చింది. అంటే ఏంటంటే బెయిల్ రాకూడదు అనమాట. అతను చేసిన నేరం ఏంటంటే ఏం లేదు, ఈ వైసీపీ పార్టీ అభ్యర్థికి జగన్మోహన్ రెడ్డి అని కూడా కాదు, వైసీపీ పార్టీ అభ్యర్థి అక్కడెక్కడో రాయలసీమలో అక్కడ నిలబడితే పోయి తన ఫ్రెండ్ కోసమో తన చుట్టం కోసమో వెళ్ళి క్యాంపెయినింగ్ చేశాడు. అది చాలా అది చాలా నేరం కదండి. మరి ఎవరైనా ఎవరు ఎక్కడైనా చేయొచ్చు, కానీ వైసీపీని ఎవరు కూడాను సమర్థించకూడదు, వైసీపీని ఎవ్వరు కూడా మంచి పార్టీ అని చెప్పకూడదు. వైసీపీ అసలు ఒక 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 చక్కటి ఒక రిఫార్మ్స్ తీసుకొచ్చిన పార్టీ అని జగన్మోహన్ రెడ్డిని అసలు అతన్ని పొగడకూడదు. పొగిడారంటే అంత చచ్చారు వాళ్ళందరూ కలిసి. అయితే కాబట్టి ఏంటంటే ఇప్పుడు అల్లు అర్జున్ మొత్తానికి ఇప్పుడు మరి పాతకం చేసిన వాడు పెద్ద పాపిష్టి వాడు అయిపోయాడు అనమాట. అందుకని ఏంటంటే అతన్ని అర్జెంటుగా వెళ్ళి లోపల కటకటాల్లో ఏదో 96 97 నంబర్ కూడా ఇచ్చినట్టున్నారు అతనికి. అంటే ఆగమేఘాల మీద, అంటే ఫ్యూచర్లో అతన్ని ఎప్పుడైనా ఏదైనా అంటే 96 97 అని 9697 ఏదో నంబర్ ఏదో ఇచ్చారు. సారీ, నాకు సరిగా గుర్తు పెట్టుకోలేదు నేను ఆ నంబర్ని. ఇదే మోస్ట్ ప్రాబబ్లీ ఇదే అయి ఉంటుంది నంబరు. అయితే ఆ ఫలానా నంబరు, ఆ నంబర్తో పిలవచ్చు కదా, అందుకని అనమాట. కాబట్టి ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు దేశ విదేశాల్లోనూ మారుమోగిపోతున్నది అతని పేరు. అసలు మామూలు లెవెల్లో మారుమోగటం లేదు. అందులో బీహార్ లాంటి రాష్ట్రంలో కూడాను మారుమోగిపోతున్నది. అసలు ఏంటి సంగతి? అసలు ఇప్పుడు మనకి తెలిసిన, మనకి అందుబాటులో ఉన్న నటులు ఎంతోమంది ఉన్నారు, కానీ ఆ రేంజ్కి వెళ్ళలేకపోయారు. కాబట్టి ఏంటంటే అల్లు అర్జున్ ఎట్లాగైనా సరే కాలు పట్టుకుని గుంజీలు బయట వెనక్కి లాగి అతని మీద బాగా బురద చల్లాలి. బురద కూడా కాదు, పెంట చల్లాలి, పెంట చల్లాలి. అందుకని ఏంటంటే ఏదో ఒకటి కాదు మొర్రో, నేను మా ఆవిడ నేను మా ఆవిడ కేసు, మా ఆవిడ చచ్చిపోయిందని కేసు వేశాను, నేను వేశానని ఆ రేవతి భర్త వాపోతున్నాడు, మొత్తుకుంటున్నాడు. నేను కేసు విత్డ్రా చేసేసుకుంటాను, ఇతనికి దీనికి దానికి సంబంధం లేదని. మరి ముందు ఎందుకు ఇచ్చినట్టు అతను కంప్లైంట్, మరి ఇప్పుడు ఎందుకు తీసేసుకుంటాను, విత్డ్రా చేసుకుంటాను అంటున్నాడో మరి మనకు తెలీదు. ఏం రాజకీయ రంగులు పులుముకుని పోయిందో ఈ కేసు మొత్తానికి. అయితే పాపం ఒక ఆయన మాత్రం చాలా బాధపడిపోతున్నాడండి. ఆయన బాధ చూస్తుంటే నాకు కూడా చాలా బాధగా ఉంది. ఎందుకంటే అసలు ఇట్లాంటి వాళ్ళని, క్రిమినల్స్ని, డ్రెడెడ్ క్రిమినల్స్ని మరి జైల్లో పెట్టాలి కదా తీసుకుపోయి. అసలు ఆ జైల్లో ఎట్లా పెట్టాలో తెలుసా? అన్నము నీళ్లు కూడా ఇవ్వకూడదు అనమాట. ఒక్క రోజున ఊరికే ఒక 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 మెతుకు, ఒక ఒక ముద్దని అన్నం పెట్టి తర్వాత నీళ్లతోనే కాలక్షేపం చేయించేసేయాలన్నమాట. అట్లా చేయాలన్నమాట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని మరి వాళ్ళ పార్టీని సమర్థించాడు కదా అతను. అందుకని అతను ఎట్లాగైనా సరే అతను మామూలుగా అతన్ని పనిష్ చేయకూడదు అనమాట. పాపం ఒక పెద్ద మనిషి, పాపం ఎంత గొప్పగా ఆ గుర్తు పట్టుకోండి. నేను ఆ పెద్ద మనిషి పేరు కూడా చెప్పను. ఆ పేరు ఎవరిది, ఎవరు ఆ పెద్ద మనిషి, ఏంటి, ఎందుకు చదువుతున్నాడు, పాపం ఎందుకు ఇంత బాధపడిపోతున్నాడు అని చెప్పి మాత్రము. కానీ ఆయన బాధ చూస్తుంటే వర్ణనాతీతంగా ఉంది. నాకు కూడా చాలా బాధగా ఉందన్నమాట. ఎందుకు ఇట్లా చేశారు ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కావచ్చు, కేటీఆర్, కేసీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, లేకపోతే కేసీఆర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎందుకు అల్లు అర్జును దీన్ని అరెస్టు ఎందుకు ఇంతగా వాళ్ళు ఖండించారు అని కూడా బాధేస్తున్నది అనమాట. వాళ్ళు కూడా, వాళ్ళు వీలుంటే వాళ్ళని కూడా వెయ్యాలండి అసలు జైల్లో, వాళ్ళని కూడా ఊరుకోకూడదు, స్పేర్ చేయకూడదు అనమాట. కాబట్టి ఏంటంటే రాబోయే కాలంలో ఏదన్నా మంచి మంచి ఆలోచనలు వస్తే వాళ్ళు వీళ్ళందరినీ కూడా జైల్లో పడేయటానికి. ఒక్క నిమిషం ఆగండి, మీకు నేను వినిపిస్తాను.
అంటూ నిట్టూర్చారు. ఏబిఎన్ వెంకటకృష్ణ.
కేటీఆర్ గారు ఖండించారు, హరీష్ రావు గారు ఖండించారు, జగన్మోహన్ రెడ్డి గారు ఖండించారు. వీటికి అడిషనల్ గా ఇంకొకటి ఆలోచిస్తే అల్లు అర్జున్ గారి తరపున ముగ్గురు అడ్వకేట్లు ఈ కేసు డీల్ చేశారు వాళ్ళ కోర్టులో. ఆ ముగ్గురు వైసీపీ లీగల్ టీం. అందులో ఒకరు నిరంజన్ రెడ్డి గారు ఎంపీ, రాజ్యసభ సభ్యుడు, ఆయన జగన్మోహన్ రెడ్డి గారి కేసులు వాదించే లాయర్ కూడా. ఇంకొక ఆయన ఉమామహేశ్వరరావు గారు అండ్ అశోక్ రెడ్డి. ఈ ముగ్గురు YCP legal team, Jaganmohan Reddy గారి కేసులు డీల్ చేసేవాళ్ళు. వాళ్ళు అల్లు అర్జున్ గారి తరపున ఆర్గ్యుమెంట్స్ చేశారు.
సో అదండి సంగతి. వేరే వేరే వచ్చినాయి తీసేశాను. అయితేనండి పాపం ఆయన బాధ ఎంత వర్ణనాతీతంగా ఉంది. కొంతమంది కొన్ని బాధలు పడుతూ ఉంటారు, కానీ వాళ్ళ బాధలు చూస్తుంటే నిజంగా పగవాళ్ళకు కూడా రాకూడదు అనిపిస్తుందండి. ఎందుకంటే ఏదో పాపం ఏదో కష్టమో నష్టమో ఏదో ఒకటి అతన్ని లోపలేసేసేద్దాం అనుకున్నారు. చివరికి ఏంటంటే చివరికి నిన్న నేను చెప్పినట్టుగాను మేక గనక పులి నోట్లో వెళ్ళిపోతుంటే ఆ పట్టుకుని గబుక్కున వెనకాల నుంచి పట్టుకుని ఈ నిరంజన్ రెడ్డి గారు ఊరికి ఉన్నవాడు ఊరికే ఉండకుండా లాగాడు. నేను లాగుతాను, మీరు కూడా కాళ్ళు పట్టుకుని లాగండి అయ్యా అని వాళ్ళని ఉమామహేశ్వరరావు నిన్ను అశోక్ రెడ్డిని మరి ఈయనే చెబుతున్నాడు, ఈ పెద్ద మనిషి నాకు తెలియదు మరి వాళ్ళు కూడా వత్తాసుకొచ్చారట ఈయన దగ్గరికి. కాబట్టి వాళ్ళు కూడా ముగ్గురు కలిపి మొత్తానికి ఈయన మొండాన్ని లాగి ఉంటాడు, వాళ్ళు కాళ్ళు పట్టుకుని వెనకాల నుంచి ఒక ఆయన తోక పట్టుకుని లాగినట్టుగా లాగేసి ఉంటారు. అట్లాగూ లాగేశారు అన్నమాట కోరల్లో నుంచి ఈ అల్లు అర్జున్ని. ఏమైనప్పటికీ కూడాను మరి గొప్ప విషయం కదా మరి. అందుకని ఏంటంటే అట్లాంటివేమీ జరగకూడదు నిజంగాను. లేకపోతే ఇవాళ రోజున చక్కగా అసలు జైల్లో చక్కగా మంచి చిప్పకూడు అని అనుకుని అనాల్సిన చక్కగా ఒక టైం వచ్చేదన్నమాట. సో అదండి సంగతి. కాబట్టి ఇలాంటి బాధ పగవాళ్ళకు కూడా రావద్దండి. నిజంగాను చాలా బాధగా ఉంది నాకు కూడా. ఛానల్స్ పెట్టుకుంటారు పాపం, పేర్లు పెట్టుకుంటారు, ఛానల్స్లో పనిచేస్తూ ఉంటారు. దానిలో వార్తలన్నీ వడ్డించరు కానివ్వండి, ఏంటంటే వార్తలు వినిపించరు కానివ్వండి, ఇట్లాంటి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళ వ్యూస్, వాళ్ళ వాళ్ళ ఉద్దేశాలు అన్నీ కూడా చక్కగా రంగరించి చక్కగా జనాలకి అన్నీ కూడాను లేనివి కూడాను ఆలోచనలు కూడా తెప్పించి వాళ్ళకి ఇది చేస్తూ ఉంటారు అన్నమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి మహానుభావుల్ని నిజంగా మనం ఎప్పుడు కూడాను సమర్థించాలి. ఇట్లాంటి వాళ్ళ వాళ్ళ విశ్లేషణలు, లేకపోతే ఇట్లాంటి వాళ్ళ గురించి వీళ్ళ వీళ్ళ ఉద్దేశాలు, వీళ్ళ వ్యూస్, న్యూస్ వ్యూస్ కోసం వెయిట్ చేయాలన్నమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.